శ్రీమద్ రమారమణ గోవిందో గోవింద. పైన పటారం లోన లొటారం. మేము జర్నలిస్టులము అని చెప్పుకుంటూ రాజకీయ నాయకులకు చెక్క bhajana చేస్తున్న కొందరు bhajana పరులను ఈ video ద్వారా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. bhajana వాళ్ళు ఎలా చేస్తున్నారో ఈ video చూసి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Please watch the video.
ఈరోజు అరుదైన అతిథితో నేను మాట్లాడుతున్నాను. అతడు అనేక యుద్ధముల ఆరితేరిన యోధుడు.
సర్వనాశనమైపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఒక సంకల్పంతో జైలు గోడల్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చిన chandrababu నాయుడు.
ఈరోజు దేశంలో అమలవుతున్న అనేక పథకాలకు ఆయనే ఆవిష్కర్త, సంపద సృష్టికర్త, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే అపర చాణక్యుడు,
సైబరాబాద్ సృష్టికర్త, అమరావతి రూపశిల్పి, క్లైమర్ మైన్స్ సైతం భయపెట్టినటువంటి నాయకుడు,
రాజకీయ దురంధరుడు, 50 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజనీతిజ్ఞుడు.
సాధించిన విజయాలు ఆయన కెరీర్లో చాలా ఉండొచ్చు, కానీ ఈ ఏడాదిలో ఏం సాధించారనేది చాలా ముఖ్యం.
ఊపిరి సలపని స్థితిలో రాష్ట్రం గుడ్లు తేలేసిన పరిస్థితిలో సంజీవిని లాంటి, లైఫ్ డ్రగ్ లాంటి, దివ్య ఔషధం లాంటి నారా chandrababu నాయుడు అనే నేను.
చూశారుగా bhajana ఎలా చేస్తున్నారు, జర్నలిస్టులము అని చెప్పుకుంటూ చెక్క bhajana ఎంత బాగా చేస్తున్నారో మీరందరూ కూడా చూశారు. రాజకీయ దురంధరులట, సైబరాబాదు సృష్టికర్తట, అమరావతి రూపకల్పట, జైలు గోడలు బద్దలు కొట్టుకొని వచ్చాడట, రాజకీయ దురంధరుడట, రాష్ట్రం ఆయన కోసమే పుట్టిందట, నష్టాలలో ఉన్న రాష్ట్రాన్ని ఆయనే బాగు చేయాలట. ఏడాది కాలంగా kutamigovt అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చేసిన అప్పు కేవలం ఒక సంవత్సరంలోనే 40% అప్పులు చేసిన chandrababu నాయుడు రాష్ట్రంలో ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయకుండా, ఒక్క జిల్లాను కూడా అభివృద్ధి చేయకుండా పెట్టుబడులన్నీ ఎక్కడ పెడుతున్నాడో, రాష్ట్రానికి తెచ్చిన అప్పులు ఏం చేస్తున్నాడో, రాష్ట్ర ఆదాయాన్ని ఏం చేస్తున్నాడో తెలియక ప్రజలు చచ్చిపోతుంటే ఈరోజు చెక్క bhajana చేస్తున్న కొంతమంది భజనగాళ్ళను మనం ఈ video ద్వారా మీకు చూపించాను. వీళ్ళు జర్నలిస్టులు అని చెప్పుకుంటారు, చెక్క bhajana ఎలా చేస్తారో వీళ్ళు చేసే చెక్క bhajana చూసి ప్రజలందరూ కూడా ఈరోజు నవ్వుకునే పరిస్థితి. సైబరాబాదు సృష్టికర్త అంటాడు ఒకరు, సైబరాబాదును ఎవరు సృష్టించారు అని వీళ్ళ మొహాలకి వీళ్ళకి తెలియనే తెలియదు. సైబరాబాద్ అనేది ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు లేకపోతే, రాజీవ్ గాంధీ గారు లేకపోతే సైబరాబాద్ అనేది ఉండేది కాదు. సైబరాబాద్ను సృష్టించింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి. అమరావతి రూపకల్పట. అసలు అమరావతి అంటే ఏ అమరావతి? అమరావతికి 1000 ఏండ్ల చరిత్ర ఉంది. ఆ అమరావతికి రూపకల్పి శిల్పి అని చెప్పుకుంటున్నాడు. జైలు గోడలు బద్దలు కొట్టుకొని వచ్చాడట. జైలు గోడలు బద్దలు కొట్టుకొని రాలేదు నాయన. ఆ వ్యక్తి జైలు గోడల మధ్య నలుగుతూ నాకు గుండెలో చిల్లిపడింది, ఆరోగ్యం సరిగా లేదు, ఒంటిపైన దురదలు వచ్చాయి, ఒంటిపైన బొబ్బలు లేసాయి అంటే ఆరోగ్యరీత్యా కంటాపరేషన్ చేసుకోవాలని ఆయనకు బెయిల్ ఇవ్వడం జరిగింది. జైలు గోడలు ఆయన బద్దలు కొట్టుకొని రాలా, కోర్టులు దయదలిసి ఆయనకు బెయిల్ ఇస్తే ఆయన బెయిల్ పైన వచ్చాడు అని ఈ దురంధరులు, ఈ నీతిపరులు, ఈ భజనగాళ్ళందరూ కూడా తెలుసుకుంటే చాలా చాలా మంచిది. మీరు చేసే పనేమి, మీరు చేస్తున్న చెక్క bhajana ఏంటి? టీవీలు పెట్టుకుని మేము సీఈఓలు, మేము ఎడిటర్లు, మేము journalist లు అని చెప్పుకుంటూ ఈరోజు రాజకీయ నాయకుల కోసం చెక్క bhajana చేస్తున్నారే, కనీసం సిగ్గనిపించట్లేదా మీకు? ప్రజా సమస్యలపై మాట్లాడాలనే అవగాహన లేదా? తల్లికి వందనం పథకం ఈరోజు ఎవరికి పడింది, ఎంతమందికి పడింది అని మీరు చర్చించుకోరా? సంక్షేమాల కోసం పుట్టిన పెద్ద మనిషట. సంక్షేమాలు ఎవరు రాష్ట్రానికి తీసుకొచ్చారు, ఎవరు సంక్షేమం ఇచ్చారు? ఆరోగ్యశ్రీ పథకం ఎవరు తీసుకొచ్చింది? 108 వాహనాలు ఎవరు తీసుకొచ్చింది? ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరు తీసుకొచ్చింది? అమ్మఒడి ఎవరు తీసుకొచ్చింది? అక్కా చెల్లెమ్మల కోసం, ఆడబిడ్డల కోసం ఈ రాష్ట్రంలో పథకాలు తీసుకొచ్చింది ఎవరు? సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది ఎవరు? విలేజ్ హెల్త్ సెంటర్లు తీసుకొచ్చింది ఎవరు? జలయజ్ఞం తీసుకొచ్చింది ఎవరు? ఎవరు ఇవన్నీ తీసుకొచ్చింది? ఎవరో ఒకరు సంక్షేమాలు తీసుకొస్తే దాని పేరుతో ఈరోజు తన పేరును చెప్పుకుంటూ నేనే అన్నీ అని ఆయన చెప్పుకుంటుంటే ఆయనకు చెక్క bhajana చేస్తూ రాజకీయ దురంధరులు జైలు గోడలు బద్దలు కొట్టుకొని వచ్చాడు, అమరావతి శిల్పకర్త లేకపోతే సైబరాబాదు సృష్టికర్త అంటూ bhajana చేస్తున్న ఈ భజనగాళ్ళను చూసి రాష్ట్రంలో ప్రజలు నవ్వుకుంటున్నారు. journalist లు అని చెప్పుకుంటూ ఇలా bhajana చేస్తూ ప్రజా సమస్యలపై మర్చిపోయిన ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉన్నందుకు ప్రజలందరూ కూడా సిగ్గుపడే రోజు ఇది.